ఏసీ స్టేడియం స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం 1000 మంది పిల్లలకు అందించిన దాతలు ఎం వేణుగోపాల్ గారి సహకారంతో పిల్లలకు పౌష్టికాహారం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కనకట్ల రఘురాం ముదిరాజు వ్యవస్థాపక అధ్యక్షులు ఏకొల్లు రాఘవరెడ్డి ఎత్తిరాజులు, స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు Madar Bhai, general secretary Sheikh Ajmeer Bhai, president B Venkat Narayana, గౌరవ అధ్యక్షులు గణపం రాజగోపాల్ రెడ్డి, న్యాయ సలహాదారులు షేక్ యజ్దాని, కమిటీ మెంబర్లు సయ్యద్ కామరుద్దీన్, కొండ మాధవయ్య, షేక్ నిజాముద్దీన్ మరియు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొని అతిథులకు, దాతలకు శాలువలతో ఘనంగా సత్కరించారు. అనంతరం అధ్యక్షులు మదర్ బాయ్ మీడియాతో మాట్లాడుతూ జూన్ నెల 1వ తేదీ నుంచి జూన్ నెల 7వ తేదీ వరకు వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం అందిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు.
సయ్యద్ మదార్ ఈరోజు స్మైల్ వాకర్స్ ప్రెసిడెంట్ని. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన స్మైల్ వాకర్స్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరందరూ సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మన మద్దిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి గారు పెద్ద ఎత్తున దాతృత్వం చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన మా సభ్యులు కావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా ఈరోజు మోక్షశ్రీ రెడ్డి బర్త్డే సందర్భంగా ఆయన ఈ దాతృత్వం చేస్తున్నారు. అలాగే ఏంటంటే దాతలు స్మైల్ వాకర్స్లో మేము ఉన్నామని చెప్పేసి అందరూ వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళందరినీ హక్కుదారులు చేసిన దానికి నేను యాజ్ ఏ ప్రెసిడెంట్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి మన ఏకుల రాఘవరెడ్డి గారు, కమిటీ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారు, కమరుద్దీను, అలాగే ఏంటంటే మన మిగతా సభ్యులందరూ ఈ కార్యక్రమానికి జయప్రదం చేసేదానికి మనం అందరం ఉన్నామని చెప్పేసి ముందుకు వచ్చిన దానికి చాలా సంతోషం.
వేణుగోపాల్ రెడ్డి, నేను స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుడిని. జూన్ 1 నుంచి జూన్ 7 వరకు మా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ పౌష్టికాహార కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో మొదటి రోజు నేను ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మదార్ బాయ్ ఈ సంవత్సరం స్మైల్ వాకర్స్ తరఫున ఫస్ట్ టైం చేయటం మాకు గర్వకారణంగా ఉంది. Thanks.
అదేవిధంగా స్నేహితులు కానీ స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి మేము ఈ పిల్లలకి ఈ పౌష్టికాహారం అందిస్తామని చెప్పి ముందుకు రావడం దాతలందరికీ, స్నేహితులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ క్రీడాకారులు మే మాసం వచ్చేటప్పటికి ఎండ వేడి తీవ్రంగా ఉంటుంది.
వీళ్ళు శిక్షణ పొందుతున్నప్పుడు వారికి అలసట వస్తుంది. ఈ అలసట తీరేదానికి, శారీర దారుఢ్యం పెంపొందించుకునేదానికి ఈ పౌష్టికాహారం ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ,
ఈ మే 1వ తారీఖు నుంచి 31 దాకా రెండు అసోసియేషన్స్ ఇక్కడ అందరికీ ఈ యొక్క డైట్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము కూడా 1 నుంచి 7వ తారీఖు చేస్తామని స్మైల్ అసోసియేషన్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళకు కూడా మేము పర్మిట్ చేసి వాళ్ళని కూడా ఏమని పిల్ల క్రీడాకారులకి మంచి చేయాలని చెప్పి ఉద్దేశం మీద వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ వేసవి శిక్షణలో శిక్షణ పొందిన క్రీడాకారులందరూ ఈ యొక్క నెల రోజుల పాటు మళ్ళీ 7 రోజులు వాళ్ళ యొక్క ప్రాక్టీస్ అయిన తర్వాత వాళ్ళకి డైట్ ఇచ్చి చాలా వాళ్ళకి హెల్ప్ చేశారు. వాళ్ళు ఆ యొక్క ప్రాక్టీస్ చేసి అది టైర్డ్ అయిపోయిన తర్వాత డైట్ ఇచ్చింది వాళ్ళకి చాలా ఉపయోగపడేట్లుగా చేశారు. కాబట్టి వాకర్స్ అసోసియేషన్ అందరికీ ప్రత్యేకించి స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా వాకర్స్ అసోసియేషన్స్ అందరికీ రేపు 6వ తారీఖున మన స్టేడియంలోనే ఈ ఆంధ్ర యోగాంధ్ర అని ప్రోగ్రామ్ని డెమో ఉంటుంది కాబట్టి ఆల్ అసోసియేషన్ అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేయాలని ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను. 6వ తారీఖు మనకి 7 నుంచి 8 1 అవర్ ప్రోగ్రామ్, అది మన ఫుట్బాల్ ఫీల్డ్లోనే దాన్ని చేస్తున్నాం కాబట్టి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తే మన వాళ్ళే మన దగ్గరికి వస్తే, వాకర్సే వస్తే ఒక దగ్గర దగ్గర ఒక 300-400 మెంబర్స్ కానీ వస్తే మనం ఆ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. అలాగే కలెక్టర్ మన జేసీ గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయమని చెప్పి భాగస్వామ్యం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. మరొకసారి టైం ఇదేంది కాబట్టి పిల్లలకి ఆ డైట్ని ఇచ్చి చాలా హ్యాపీ చేశారు కాబట్టి మరొకసారి ఆల్ అసోసియేషన్ మొత్తానికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.